ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో బీజేపీ కార్యాలయంలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ మాజీ ఎమ్మెల్యే నాసినేని ధర్మారావు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ధర్మారావు మాట్లాడుతూ దేశంలో విస్తృతంగా ప్రాధాన్యత పొందుతున్న పర్యాటక రంగాన్ని దెబ్బతీసే కుట్రలో భాగంగా జమ్మూ కాశ్మీర్లో జరిగిన దుర్మార్గపు సంఘటన మీడియాలో కళ్లకు కట్టినట్లు చూశాం. ఆర్టికల్ 370 భారతీయ జనసంఘ్ 1952లో ఏర్పడిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఈ దేశంలో అంతర్భాగం ఏక్ నినాద్ ఏక్ జెండా, ఒకే దేశం ఒకే చట్టం ఉండాలని అప్పుడు చెప్పారు. ఆర్టికల్ 370 ఎత్తేసిన తరువాత జమ్మూ కాశ్మీర్ ప్రశాంత వాతావరణంలో అభివృద్ధి మొదలైందన్నారు.
పత్రికా విలేకరుల, print media and electronic media మిత్రులకు సత్తుపల్లి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ విలేకరుల సమావేశానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన వైస్ ప్రెసిడెంట్ మరియు క్రమశిక్షణా సంఘం చైర్మన్, ఈ నియోజకవర్గ కన్వీనర్ వీరంరాజు, అలాగే టౌన్ ప్రెసిడెంట్, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి సుదర్శన్ మిశ్రా, అలాగే మాజీ వేంసూర్ మండల అధ్యక్షుడు.
విస్తృతంగా ప్రాధాన్యత పొందుతున్నటువంటి పర్యాటక రంగాన్ని దెబ్బతీసే విధంగా కుట్రలో భాగంగా జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి ఒక దుర్మార్గపు సంఘటన మనందరం కూడా చూసినాము. ఆర్టికల్ 370 భారతీయ జనసంఘ్ 1952 ఏర్పడిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి ఒక జాతీయ ప్రభుత్వంలో మరి ఆ రోజు ముఖర్జీ గారు, శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు దానికి నిరసనగా జనసంఘ్ స్థాపించి అధ్యక్షుడైన తర్వాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్రము ఈ దేశంలో అంతర్భాగము, దానికి ఇంకొక రాజ్యాంగం ఉండటానికి వీల్లేదు, దానికి ఇంకొక ప్రధానిగా ఉండటానికి వీల్లేదు, దానికి ఇంకొక జాతీయ పతాకం ఉండటానికి వీల్లేదు. ఏక్ ప్రధాన్ ఏక్ నినాద్ ఏక్ జెండా, ఒకే దేశము ఒకే చట్టము ఉండాలి, ఉండి తీరాలనేటువంటి విషయాన్ని 1952లోనే చెప్పాం. ఇవాళ ముక్త కంఠంతో యావత్ దేశం ఖండిస్తూ ఉంటే మన దేశంలో ఉండే కొద్ది మంది కుహానా లౌకికవాదులు, సుడో సెక్యులరిస్టులు దాంట్లో మొట్టమొదటి పేరు నేను తీస్తున్నాను, మిస్టర్ కోదండరామ్, ప్రొఫెసర్ కోదండరామ్. మీ నోటికి ఏమైనా ఫెవికాల్ పెట్టుకున్నారా? మీకు పక్షపాతం వచ్చిందని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. What happen to your mouth? మీరు ఎందుకు కూర్చోలేదు, మీరు ఎందుకు ఖండించలేదు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. Nook and corner of this country, పేదవాడి నుంచి పెద్దవాడి వరకు కులరహితంగా, మతరహితంగా, వర్ణరహితంగా, వర్గరహితంగా స్పందిస్తూ ఉంటే మీరు మేధావుల కింద చలామణి మేధావి మార్గంలో ప్రభుత్వాలు మీరు నడతామని చెప్పేసి మీరు చెప్పినటువంటి ఒక పిచ్చి మాటలను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఏమిస్తామంటే మౌలీలు ఏది చెప్తే దాన్ని పాటించాలి, మౌలానాలు ఏది చెప్తే అది చట్టం. ఇది ఈ యొక్క రాజ్యాంగంలో ఎక్కడ లిఖించబడలేదు. ఎందుకంటే vote bank politics, vote bank Congress party. అందుకనే హిందువులకు వ్యతిరేకం ఈ దేశంలో నిలుస్తున్న హిందువులకు వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి నిర్ణయం వెనుక ఉన్నది. దేశాన్ని అధిక కాలం 57 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దీనికి తగదు. ఇది ఇంకొక పక్క ఈ మధ్యకాలంలో అకాల వర్షాల వలన ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతోటి రైతులు సతమతమవుతాం అంటే తాటికాయ పడ్డట్టుగా రాళ్ల వర్షాలు, గాలి దుమారాలు, న్యాచురల్ క్యాలమిటీస్ దీనివల్ల వేలాది ఎకరాల్లో మొన్నటి వరకే ఈ యొక్క రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి 50,000 ఎకరాలని చెప్పినాడు. ఆయన చెప్పిన తర్వాత తెల్లారి నుంచి కాబట్టి మళ్ళీ అవుతున్నాయి. ఈ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహించినట్టు వేరే వ్యవసాయ శాఖ మంత్రి మీద.